నువ్వు కుంటుకుంటా వచ్చి వీళ్ళని అంటుకోవాలి, సరేనా? కాలు దింపకూడదు. కానీ ఎవరు అంటుకుంటే, ఎవరు దొరికిపోతే వాళ్ళు ముట్టుకో, వాళ్ళు దొంగ పెట్టాలి. పరిగెత్తండి మీరు. నిత్య అవుట్. నిత్య నువ్వు పెట్టి ఇప్పుడు కుంటుకుంటారా రండి మీరు. ఇటుకి రాకూడదు, నన్ను దాటి అటు వెళ్ళకూడదు, ఇక్కడిక్కడే పరిగెత్తాలి. రా నిత్య. నిత్య, నిత్య పరిగెత్తకూడదు, నిత్య పరిగెత్తకూడదు, పరిగెత్తకూడదు. కుంటుకుంటానే వెళ్ళాలి, కుంటుకుంటా కుంటాలి. అవుట్, మళ్ళీ అవుట్ నువ్వు. రా కుంటుకుంటారా. పరిగెత్తకూడదు, ఏ పైకి ఎక్కకూడదు, పైకి ఎక్కకూడదు, ఇక్కడిక్కడే పైకి ఎక్కకూడదు. పైకి ఎక్కితే అవుట్ అవుతారు. బాబీ, బాబీ నువ్వు కానీ పో. రా బాబీ రా. పైకి వెళ్ళకూడదు, అవుట్, అవుట్. కావాలని దొరకద్దు, ఆటలో నుంచి బయటకు వెళ్ళిపోతారు కావాలని దొరికితే. అదిగో మిథున పక్కకు వచ్చింది కదా, పట్టుకోవాల్సింది. మిథున పెట్టు.
నిత్య అవుటా? శైలని అంటుకో. వికాస్ అవుట్. పట్టుకున్నావు కదా వికాస్, పెట్టు. శైల అవుట్. శైల పెట్టు. చిన్నగా కదా. ఏది ఇక్కడ తగిలిందా? ఇది కాలు ఇది.